బాపట్ల జిల్లా బల్లికురవ సమీపంలోని గ్రానైట్ క్వారీలో జరిగిన ప్రమాదంలో ఆరుగురు మృతి చెందారు. ఘటనలో నలుగురు కార్మికులు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. తీవ్రంగా గాయపడిన మిగిలిన కార్మికులను పల్నాడు జిల్లా నరసరావుపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తరలించే క్రమంలో మరో ఇద్దరు కార్మికులు మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. గ్రానైట్ క్వారీలో గ్రానైట్ పలకలను పేల్చేందుకు కార్మికులు జిలిటెన్ను ఏర్పాటు చేస్తూ ఉండగా పైనుంచి గ్రానైట్ రాయి కార్మికులపై పడటంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. చనిపోయిన మృతులు, గాయపడిన కార్మికులంతా కూడా ఒడిశా రాష్ట్రానికి చెందిన వారిగా అధికారులు గుర్తించారు. ప్రస్తుతం నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఏడుగురు కార్మికులు చికిత్స పొందుతున్నారు. ప్రమాద విషయం తెలిసిన వెంటనే బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి, ఎస్పీ తుషార్ డూడి సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. బల్లికురవ పోలీసులు, రెవెన్యూ అధికారులు ఘటనా స్థలంలో సహాయక చర్యలు చేపట్టారు. ఎస్పీ తుషార్ డూడి ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. అటు ఘటనా స్థలంలో గ్రానైట్ రాయిని తొలగించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఆ రాయి కింద ఇంకా ఎవరైనా కార్మికులు పడి ఉన్నారా అని అధికారులు భావిస్తున్నారు. క్వారీ ప్రమాద ఘటనపై సీఎం చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. క్వారీ ప్రమాదంలో ఆరుగురు మరణించడంపై ఆవేదన వ్యక్తం చేసిన సీఎం ఘటనపై అధికారులతో మాట్లాడారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యాన్ని అందించాలని ఆదేశించారు. ప్రమాదంపై విచారణ చేయాలని ఆదేశించారు. ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన లోకేష్ ఈ ప్రమాదంలో ఆరుగురు మరణించడం తీవ్రంగా కలచివేసిందన్నారు. కూలీలు మరణించడం బాధాకరమన్న లోకేష్ క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. మంత్రులు గొట్టిపాటి రవి, కొల్లు రవీంద్ర కూడా ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంపై తక్షణమే విచారణ జరిపించాలని మంత్రులు అధికారులను ఆదేశించారు.
పైనుంచి ఎక్కడ అక్మాస్ జారిపడి ఒక 6 మెంబర్స్ ఒరిస్సాకు చెందినటువంటి వర్కర్స్ డెత్ అయినారని తెలిసింది. దానికి మన ఇప్పుడు డిడిఎంఎస్ అని, డిప్యూటీ డైరెక్టర్ మైన్ సేఫ్టీ అని హైదరాబాద్లో ఉంటారు, వారికి ఇన్ఫార్మ్ చేశాము. ఈ సేఫ్టీ ఆస్పెక్ట్స్ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తుంటారు. తదుపరి మనం మన డిపార్ట్మెంట్ పరంగా ఏం చర్య తీసుకోవాలనేది వాళ్ళతో డిస్కస్ చేసి చేస్తాం.
అంటే 16 మంది ఉన్నారు, ఒక ముగ్గురు ఆచూకీ తెలియట్లేదు అని చెప్పి అంటున్నారు.
ప్రస్తుతం అయితే మనకు 6 మెంబర్స్ చనిపోయారు, ముగ్గురు ఇంజరీస్ అయినాయి. టోటల్ 9 మెంబర్స్ అక్కడ ఉన్నారని తెలిసింది మనకున్న సమాచారం.
అంటే ఉదయం క్వారీలో పనికొచ్చిన వాళ్ళు రిజిస్టర్లో ఎంతమంది ఉన్నారు ఏందని చెప్పి చూసారు.
అది ఇప్పుడు ఒకసారి చూస్తాం. నేను కూడా ప్రకాశంలో ఒంగోలులో ఉంటాను.
వెనుక మీరు చూడవచ్చు, ఒక రాక్, ఫాల్టీ రాక్ జారిపోయి కింద పడింది. దాంట్లో రెండు చోట పడింది. ఒక చోట కింద ఒక 100 ఫీట్ పిట్లో టోటల్ 9 వర్కర్స్ పని చేస్తున్నారు. వారు అందరూ ఒడిశా నుండి. అది మార్నింగ్ అప్రాక్సిమేట్ 10:30 11 ఆ మధ్యలో జరిగింది. ఇమీడియట్గా మా నోటీస్కి వచ్చినప్పుడు రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేశాము. అందరినీ రెస్క్యూ చేయడం జరిగింది. టోటల్ 4 ఆన్ the spot చనిపోయారు. ఒక 5 మెంబర్స్ని మేము హాస్పిటల్కి షిఫ్ట్ చేశాము. దాంట్లో ఇద్దరు అక్కడ చనిపోయారు, ముగ్గురు ఇంకా అండర్ ట్రీట్మెంట్ ఉన్నారు. They are out of danger.
తర్వాత ఈ ఎగ్జాక్ట్ నేచర్ ఎందుకు అది జారిపోయి పడిపోయింది, తర్వాత ఎలాంటి అది రెయిన్స్ వల్ల ఏమైనా అయిందా లేకపోతే వేరే రీజన్స్ ఏముంది, దానికి ఫోరెన్సిక్ టీమ్స్ కూడా మేము ఇక్కడ పిలిచాము. నాతో మైనింగ్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సో ఇంకా అది అంతా బయటికి వస్తుంది. దాంట్లో మన ఆనరబుల్ సీఎం చెప్పిన ప్రకారం అందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్ మేము ముందే ఈ రెస్క్యూ వర్క్ని ఫోకస్ చేసుకొని పని చేశాము. సో అది ఇప్పుడు కంప్లీట్ అయింది. తర్వాత ఇప్పుడు పోలీస్ వర్క్ కూడా టేకప్ చేస్తాము. Thank you.
Sir, అంటే మొత్తం 16 మంది ఉన్నారు పనిచేసే టైంలో అంటున్నారు సార్.
అది అన్ని ఫ్యాక్ట్స్ ఇప్పుడు మాకున్న ఇన్ఫర్మేషన్లో టోటల్ 9 పర్సన్స్ ఇంజర్డ్ అయ్యారు. ఎందుకంటే మేము వచ్చినప్పుడు టోటల్ 9 పర్సన్స్ ట్రాప్డ్ ఉన్నారు. So we rescued 9 people. ఆ టోటల్ ఎంతమంది ఉన్నారు, చుట్టూ ఎంతమంది ఉన్నారు, అది ఇంకా డీటెయిల్ ఇన్వెస్టిగేషన్స్లో వస్తాయి. వాళ్ళ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేస్తాం.
స్టోన్ కింద ఇంకెవరన్నా ఉన్నారా సార్?
ఇప్పుడు ఎవరు లేదు, అంతా రెస్క్యూ వర్క్ అంతా డెబ్రీ రిమూవల్ చేయడం జరిగింది. So as of now there are no person is stuck below the rock. Thank you.
అది ఇరిగి పడింది. సరేనా? ఇక్కడ ఈ బ్రింకింగ్ వస్తుందన్నమాట.
ఈ క్వారీ ప్రమాదానికి సంబంధించి ప్రస్తుతం ఘటనా స్థలంలో ఉన్న పరిస్థితిని మా ప్రతినిధి వీరాంజనేయులు అడిగి తెలుసుకుందాం. చెప్పండి వీరాంజనేయులు, సహాయక చర్యలపై పూర్తి వివరాలేంటి?
పవన్, ఈ రోజు ఉదయం బాపట్ల జిల్లా బల్లికురవ దగ్గర ఉన్నటువంటి సత్యకృష్ణ గ్రానైట్ సంస్థకు సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి గ్రానైట్ క్వారీలో ఘోర ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే నలుగురు దుర్మరణం చెందగా మరొక ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందే క్రమంలో మృతి చెందారు. మొత్తంగా ఈ రోజు ఉదయం దాదాపు 16 మంది కార్మికులు ఇక్కడ క్వారీ పనుల్లో ఉన్నారు. అయితే ఈ 16 మంది క్వారీ పనుల్లో ఉన్న కార్మికులంతా కూడా ఒరిస్సా రాష్ట్రానికి చెందిన వాళ్ళుగా ఇక్కడ అధికారులు గుర్తించారు. వీళ్ళంతా కూడా గత కొంతకాలంగా ఇక్కడ ఈ క్వారీలో పనిచేస్తూ ఉన్నారు. ఎప్పట్లాగే ఈ రోజు కూడా ఉదయం క్వారీ పనుల్లోకి వచ్చి తమ పనుల విధులు ఉండగా ఇక్కడ ఉన్నటువంటి క్వారీ ఉన్నటువంటి కొండ చర్యలు గత 2 రోజులుగా బాగా వర్షం పడటం వల్ల ఎంత నాని నాని ఉండే ఆ నీళ్లు ఆ క్వారీ ఉన్నటువంటి పగుళ్లలోకి వెళ్లి ఆ నిధులిచ్చి ఆ రాళ్ళు అనేవి ఏదైతే ఉన్నాయో ఆ గ్రానైట్ రాయి అనేది జారి ఆ పనిచేస్తున్న కార్మికుల మీద పడటం జరిగింది. ఆ పెద్ద క్వారీ రాళ్ళు పట్టడం వల్ల నలుగురు అయితే అక్కడికక్కడే చనిపోయారు. వెంటనే స్పందించి మిగతా వాళ్ళ కార్మికులందరినీ కూడా వెంటనే సహాయ చర్యలు చేపట్టి వెలికి తీశారు. వాళ్ళని తీవ్రంగా గాయపడిన వాళ్ళని నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ ఈ క్రమంలో మరో ఇద్దరు అయితే ప్రాణాలు కోల్పోయారు. మిగిలిన ఏడుగురు అయితే ఇప్పుడు ప్రస్తుతం నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందుతున్నారు. అయితే ఇక్కడ చూసినట్టయితే పూర్తిగా నిబంధనలు పాటించకుండా ఇక్కడ క్వారీ పనులు జరుగుతున్నాయని చెప్పి ఇక్కడ స్థానికులు అదేవిధంగా కార్మికులు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఈ రోజు అసలు మైనింగ్ శాఖ నిబంధనల ప్రకారం ఆదివారం ఎలాంటి క్వారీ పనులు కూడా చేపట్టకూడదు. కానీ అందుకు విరుద్ధంగా ఇక్కడ పనులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టక ఇక్కడ గత కొంతకాలంగా కూడా ఇదే పద్ధతి కొనసాగుతుందని, ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా ఎప్పటికప్పుడు క్వారీ పనులు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి కూడా కార్మికులు చెప్తూ ఉన్నారు. అయితే అటు మైనింగ్ శాఖ అధికారులు కావచ్చు, లేకపోతే అటు రెవెన్యూ శాఖ ఎవరు కూడా దీని మీద పెద్దగా దృష్టి సారించిన పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపటి కిందటే ఇక్కడ సహాయ చర్యలను స్థానిక బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డీడీ వచ్చి పరిశీలించడం జరిగింది. అదేవిధంగా మైనింగ్ శాఖ డీడీ రాజశేఖరరావు కూడా ఈ ఘటనా స్థలానికి చేరుకొని ఈ ఘటన గల కారణాలు ఏంటనేది పూర్తిగా అక్కడ స్థానికుల్ని అదేవిధంగా కార్మికులను అడిగి తెలుసుకున్నారు. అయితే ఇప్పటివరకు అయితే అటు కార్మికులు చెప్పేది అయితే ఇప్పటివరకు 16 మంది కార్మికులు పనుల్లో ఉన్నారని, వారిలో 6 చనిపోగా మరో 7 వైద్యం పొందుతున్నారని, అయితే ఇటు తుషార్ డీడీకి ఎస్పీ మాత్రం కేవలం 9 మంది మాత్రమే ఇక్కడ పనుల్లో ఉన్నారని, వారిలో 6 మాత్రమే చనిపోయారు, 3కి వైద్యం అందుతుందని చెప్పడం పట్ల కూడా కార్మికులు అయితే పెద్ద ఎత్తున తమ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 9 మంది కాదు, మొత్తం 16 మంది విధుల్లో ఉన్నారు. అందులో ఇప్పుడు మొత్తం 13 మంది, 6 చనిపోగా ఒక 7 వైద్యం పొందుతున్నారు. కాబట్టి మొత్తం మేమైతే 16 మంది ఇక్కడ రోజు విధుల్లో పాల్గొంటున్నారు. ఈ రోజు కూడా అదేవిధంగా ఆ కార్మికులు వెళ్ళారని చెప్పి వీళ్ళు స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇంకొక మరో ముగ్గురు ఆచూకీ అయితే ఇంకా కనిపించట్లేదు. ఆ పెద్ద బండరాళ్ళు కింద పడటం వల్ల ఆ బండరాళ్ళ కింద ఇంకెవరైనా ఉన్నారా అన్న సందేహాన్ని కూడా ఇక్కడ స్థానికులు కావచ్చు వాళ్ళంతా కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇటు యాజమాన్యం అయితే ఇక్కడ పూర్తిగా నిర్లక్ష్య వైఖరి అయితే వ్యవహరిస్తుందని చెప్పొచ్చు. ఇక్కడ ఎవరు కూడా దానికి సంబంధిత అధికారులు కావచ్చు, ఎవరు అంటే యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ ఇంత పెద్ద ఘటన జరిగి 6 ప్రాణాలు కోల్పోయినప్పటికి కూడా వాళ్ళు ఎవరు కూడా సరైన రీతిలో స్పందించిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పటికి కూడా ఇక్కడ వీళ్ళంతా కూడా ఒరిస్సా రాష్ట్రానికి చెందిన కార్మికులు కావటం, వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళు ఎవరు ఇక్కడ లేకపోవటం కూడా ఇక్కడ ఏం జరిగింది అసలు ఇంత ఘోరం జరిగినప్పటికీ ఇంత ఘోరం జరగటం గల కారణాలు కానీ, లేదా యాజమాన్యం ఇలా నిర్లక్ష్య వైఖరిని నిలదీసే వాళ్ళు కూడా ఎవరు లేకపోవడంతో, వాళ్ళ తరపున ఎవరు మాట్లాడేవాళ్ళు లేకపోవడంతో యాజమాన్యం కూడా గుట్టుచప్పుడు కాకుండా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇటు అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఇంకా అసలు ఈ ప్రమాదం గల కారణాలు ఏంటి అని కూడా వాళ్ళు చెప్పలేని పరిస్థితి. కేవలం ఇక్కడ ఘటనా స్థలాన్ని చూస్తే మాత్రం అక్కడ వర్షానికి ఆ రాళ్లు బాగా నాని నాని జారిపడ్డాయి అన్నది అయితే ప్రాథమికంగా తెలుస్తుంది. అయితే ఆ రాళ్లలో పగులిచ్చి నీళ్లు ప్రవహిస్తూ వెళ్తున్నప్పటికి కూడా అటు మైనింగ్ శాఖ వాళ్ళు కావచ్చు, లేదా యాజమాన్యం కావచ్చు, అంటే కొంతకాలం గ్రానైట్ క్వారీ పనులు నిలిపివేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ అవేమి లేకుండా అదేవిధంగా ఎలాంటి భద్రతా చర్యలు, ప్రధానంగా కార్మికులకు రక్షణకు సంబంధించి ఎలాంటి భద్రతా చర్యలు కూడా వాళ్ళు తీసుకోలేదని కూడా మనం ఘటనా స్థలంలో పరిస్థితిని చూసినట్లయితే క్లియర్ గా మనకు కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఒక అటు యాజమాన్య నిర్లక్ష్యం కావచ్చు, లేదా అధికారులు పూర్తి స్థాయిలో నిబంధనలు పాటించేలా చర్యలు తీసుకోకపోవటం వల్ల కావచ్చు, 6 అయితే దుర్మరణం చెందారు. వీళ్ళంతా కూడా ఒరిస్సా వాళ్ళు కావటం, వాళ్ళకి సంబంధించిన బంధువులు కావచ్చు, లేదా కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఇక్కడ లేకపోవడంతో ఒక రకమైన అంటే ఇక్కడ పూర్తిగా ఒక అరణ్య రోదనలాగే ఉంది. మిగతా కార్మికుల యొక్క వాళ్ళ ఆవేదన, వాళ్ళ భాషాపరమైన ఇబ్బంది వల్ల కావచ్చు, ఏమైనా కావచ్చు, వాళ్ళ శతగాతులు నర్సరావుపేటలో ఉండటం వల్ల వాళ్ళంతా కూడా అటువైపుగా పరుగులు తీశారు. ఇక్కడైతే స్థానికంగా అయితే ఎవరూ లేరు. దీంతో అటు యాజమాన్యం కూడా పూర్తి స్థాయిలో దీని మీద అసలు ఏం జరిగిందని వాళ్ళు బదిలీ సమాధానం చెప్పట్లేదు. అధికారులు కూడా వచ్చి పరిశీలించి వెళ్ళిపోతున్నారు తప్పితే ఘటన గల కారణం ఏంటి, నిబంధనలు ఏమైనా అతిక్రమించారా అన్న కోణంలో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఏమీ కూడా ఇంకా దృష్టి సారించలేదు. మేము చూస్తున్నాం, పరిశీలిస్తున్నాము, ఇక ఏదైనా నిబంధనలు ఉల్లంఘించుంటే కఠిన చర్యలు తీసుకుంటామని మాత్రం నామమాత్రం మాటలతోనే వాళ్ళు సర్ది చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. పవన్.
ధన్యవాదాలు వీరాంజనేయులు.